పెద్దమ్మ గుడి దగ్గర అమ్మవారిని ఎక్కడైతే వాళ్ళు తీసేశారో, ఆ గుడిని కూల్చేశారో అదే ప్లేసులో వారం నుంచి ఇంతవరకు బోనం లేదు. బోనం అంటే తెలంగాణ భాషలో భోజనం. అమ్మవారికి బోనం ఎత్తారు. వచ్చే దారి ఒక కిలోమీటర్ కూడా లేదు. కానీ ఈ బోనం ఇక్కడికి తీసుకొచ్చేదానికి పోలీసులు చాలా ఎక్కువ చేశారు. అంటే వాళ్ళ ఆర్డర్స్ని బట్టి వాళ్ళు ఫాలో అయ్యారు. అనవసరంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దీన్ని పెద్ద ఇష్యూ చేసుకుంటుంది. అంటే దీని వెనకాల ఉద్దేశం స్థలాన్ని ఆక్రమించడం కావచ్చు.
బట్ హిందువులు అడుగుతుంది ఇక్కడ కేవలం ఆలయం గురించి భూమి మాత్రమే, ప్రభుత్వం ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదు అంటున్నారు. అయినా కూడా
అంటే మనం గత నూరేళ్లుగా చూస్తున్నాం, 100 ఏళ్లకు పైబడి హిందువులకు అన్యాయం ఎప్పుడూ చేయడానికి సిద్ధంగా, హిందువులను విడగొట్టడానికి సిద్ధంగా, హిందూ దేశాన్ని ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీయే ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉంది. కాబట్టి వీళ్ళు ఇలా ఉండడం ఆశ్చర్యపోయే విషయం ఏం కాదు. కానీ ఏమైనా మార్పు వస్తే మాత్రం ఆశ్చర్యపోతాం. హిందువుల అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు మాత్రమే ఈ దేశాన్ని, ఈ తెలంగాణని, ఈ ధర్మాన్ని రక్షించగలవు. కేవలం ఏదో చేతికి తాడుందనో ముఖాన బొట్టుందనో వాడిని హిందూ అనుకుంటే ఇలాగే భంగపోతాం. ఉచితాలకి ఆశపడితే ఇలాగే మోసపోతాం.
ఇదే విషయం వేరే మతాల వాళ్ళతో జరిగితే పొజిషన్ ఎలా ఉండేదో?
అసలు ఇక్కడ దాకా వాళ్ళు రారు. గవర్నమెంట్ వాళ్ళు ఆక్రమిస్తే దాన్ని ఆథరైజ్డ్ చేస్తుంది తప్ప మనది ఆక్రమించడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు ఏదైనా ఇప్పుడు ఈ తెలంగాణలో కొన్ని వేల మసీదులు, కొన్ని వేల దర్గాలు, కొన్ని వేల చర్చిలు అన్నీ ఆథరైజ్డా చెప్పండి? అది అన్నిటికీ పర్మిషన్ ఉందా అడిగితే దానికి సమాధానం ఉంది. అందుకని మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అనవసరం, ఈ ప్రభుత్వాన్ని మార్చడం అవసరం. అంతే, రెండు ముక్కలే.
అంటే మెజార్టీ దేశం అనేసి అంటారు కదా, మెజార్టీ హిందువులు ఉన్నారంటారు కదా.
పేరుకి నామమాత్ర హిందువులు, మనం గతంలో విన్నట్టుగా మ్యాక్సిమం బంధువులు బంధుగాలు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ప్రభుత్వానికి సారథ్యం వహించే సీఎం హిందూ కాదా? దేవాదాయ శాఖ మంత్రి హిందూ కాదా? మిగిలిన శాఖ మంత్రులు 99% హిందువులే కదా. మొన్న బోనం ఎత్తిన వాళ్ళలో ఈ పార్టీ వాళ్ళు లేరా? ఈ ప్రభుత్వం వాళ్ళు లేరా? అంటే హిందువుల యొక్క విలువలు అక్కర్లేదు, హిందువుల హక్కులు అక్కర్లేదు, హిందువుల యొక్క స్వేచ్ఛ అక్కర్లేదు హిందువులు. ఇప్పుడు ఎవరైతే ఈ బోనం ఎత్తుకు రావడానికి ప్రయత్నించారో ఆ తల్లుల్ని ఇబ్బంది పెట్టారా లేదా? కుర్రవాళ్ళని కొట్టారా లేదా? వ్యాన్ ఎక్కిచ్చారు. ఇవన్నీ ఎందుకు చేయాలండి? ఏమన్నా హిందువులు లేనిది ఏమన్నా అడిగారా? ఎప్పటి నుంచో ఉన్నదే అడిగారు. పండగ టైంలో ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా? ఆ? ఈ మాసంలో ఇలా నాన్ సెన్స్ చేస్తారా? ఆషాఢ మాసాన్ని ఇలా విషాద మాసంగా మారుస్తారా? ఆ? రంజాన్లో ఇలా చేయగలవా నువ్వు? ఆ? ప్రభుత్వం సొమ్ముతో మేము ట్యాక్సులు కడితే దాంతో ఇఫ్తార్ విందులు ఇస్తారా? మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళి వాళ్ళకి హజ్ యాత్రకి ఇస్తారా? రంజాన్కి ఏమో ఏర్పాట్లు చేస్తారా? ఆవులు కోయడానికి బక్రీద్కి ఏర్పాట్లు చేస్తారా? కాబట్టి ఓటు వేసిన వాళ్ళదే తప్పు అని పక్కగా ఇక్కడ మనం గమనించాలి. నేను రేవంత్ రెడ్డి తప్పు అన్నాను, అతని పార్టీ కూడా తప్పు అన్నాను. ఎందుకంటే అది గత 100-150 ఏళ్ళుగా అలాగే ఉంది, అలాగే ఉంటుంది. మారాల్సింది హిందువులే, మారాల్సింది హిందువులే, మార్చాల్సింది ప్రభుత్వాన్నే. అది తెలంగాణ హిందువుల చేతుల్లోనే ఉంది. అది పోరుగడ్డ హిందువులా ఎర్రగడ్డ హిందువులా అది డిసైడ్ అవ్వాలి. భారత్ మాతాకి ఒకే జై.